మేము రాము. చాలా సార్లు ఇచ్చాను సార్. 100 టైమ్స్ నా ఫోన్లో ఎన్ని ఉంటాయో ఒక్కసారి చెక్ చేసుకోండి. అసలు
మరి నాకు చెప్పింది అమ్మ. ఒకసారి ఎస్ఐ గారు మాట్లాడుతున్నారు, మాట్లాడమ్మా. ఎస్ఐ గారు మాట్లాడతారు, మాట్లాడు. కాదమ్మా, ఫోన్ ఇచ్చుకున్నాను, ఒకసారి మాట్లాడు. కాదు తల్లి, నేను అనేది ఏంటంటే ఎండలో కూర్చోవడం కరెక్ట్ కాదు.
ఇక్కడ మాత్రం ముందు నాకు న్యాయం జరగాలి. కూర్చుంటా నేను, ఇన్ని రోజులు కూర్చోలే. 10 సంవత్సరాలు నేను నరకం అనుభవించి, టార్చర్ అనుభవించి, ఇల్లు వాకిలి లేకుండా.
ఇప్పుడు వాళ్ళు ఇక్కడ లేరు, వాళ్ళ కోసం నువ్వు పనిష్మెంట్ అన్నారు.
రప్పించండి సార్, రప్పించండి. ఆ మాత్రం మీకు చేయలేరా సార్?
వాళ్ళు ఇక్కడ ఉండాలి కదా తల్లి.
వాళ్ళు పోలీస్ స్టేషన్కి రానంటే మీరు కాముకుంటారు. వారు రారటంటే అంటే మరి మీకు అంత, మీరు అంత ఇదై ఉండి, మీకు అంత బాధ్యత ఉండి కూడా పోలీస్ స్టేషన్కి రానంటే మీరు ఎలా ఊరుకొని ఉన్నారు? పిటిషన్ కూడా రాస్తాను, వాళ్ళు రావాలి, నా కళ్ళెదుట వాళ్ళు రావాలి. పిటిషన్ రాసి పెడతాను. నాకు ఆస్తిలో సగం, నా పిల్లలకి వాటా తక్కాలి.
వాళ్ళ
మాట్లాడమ్మా.
అమ్మ మాట్లాడాలి, నువ్వు మాట్లాడకపోతే మరి కష్టం మరి.
ఇప్పుడు మా
కొత్త వాళ్ళు వచ్చారు, వాళ్ళు ఇప్పుడు అది కాదు, వాళ్ళిద్దరు వేరు, వీళ్ళు వేరు. కొత్త కొత్త వాళ్ళు వస్తూనే ఉంటారు. ఈ పొద్దున వచ్చిన వాళ్ళు చెప్పాలి మరి.
వస్తూనే ఉంటారు మరి.
నువ్వు రోడ్డు మీద కూర్చున్నప్పుడు ఇందాక వీళ్ళు ఉన్నారా?
చెప్పాలి, తప్పదు. నీకు వచ్చిన సమస్య ఏంటో చెప్పాలి.
లేరు. ఇందాక మేము ఉన్నామా? లేము. ఇప్పుడు వేరే ఛానల్, ఇప్పుడు వీళ్ళిద్దరు పోతారు, ఇంకొకళ్ళు వస్తారు.
చెప్పమ్మా, చెప్పు.
చెప్పాలి మరి.
దగ్గరికి, ఇంకో దగ్గరికి.
నా పేరు రాజేష్, నా భర్త పేరు అనిల్ కుమార్.
చెప్పమ్మా.
మాకు పెళ్ళై 10 సంవత్సరాలు అవుతుందండి. ఇదంతా పక్కన పెడితే 10 రోజుల క్రితం, 20 రోజుల క్రితం నా భర్త నన్ను వదిలేసి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన కాడ నుంచి మా అత్త, మామ, ఆడబిడ్డ, ఆడబడ్డ భర్త నన్ను వేధిస్తున్నాను. వరకట్నం తెచ్చినా నిన్ను ఇక్కడ లేకుండా చేస్తాము, నీకేం సంబంధం, నువ్వు ఎందుకు ఇక్కడ ఉండి మాట్లాడుతున్నావు, నిన్ను ఇక్కడ ఈ ఊర్లో లేకుండా చేస్తాను, నువ్వు ఆ లంజవి, దొంగవి, నువ్వు 10 మందితో తిరిగి వచ్చావు, బజార్ దానివి అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు తిడుతున్నారు సార్.
ఏం పేరు వాళ్ళ పేర్లు ఏంటి?
నాకు ఇల్లు వాకిలి ఏమీ లేదు సార్. నేను బడ్డీ కొట్టు పెట్టుకున్నాను సార్. బడ్డీ కొట్టు కూడా తీపిచ్చేశారు. వ్యాపారం కూడా చేసుకొని ఇవ్వలేదు నన్ను. వ్యాపారం చేసుకొని ఇవ్వలేదు. నా భర్తను నాతో కలిసి ఉండనివ్వట్లేదు. మెయిన్ వీళ్ళు సార్. అత్త, మామ, ఆడబిడ్డ, ఆడబిడ్డ మొగుడు నా భర్తతో నన్ను కలిసి ఉండనివ్వట్లేదు. నా భర్త అలా తయారు అవ్వటానికి కూడా కారణం వీళ్ళే సార్.
వాళ్ళ పేరు చెప్పమ్మా.
ఆ విజయలక్ష్మి, అత్త విజయలక్ష్మి, ఆడబిడ్డ అనూష, ఆడబిడ్డ మొగుడు, ఆడబిడ్డ భర్త సురేష్ నాయుడు, మామ రమేష్. నాకు నా పిల్లగాళ్ళకి న్యాయం జరగాల.
మీ భర్త పేరు కూడా చెప్పు.